తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈ కేసులో కీలక నిందితుడు ఎస్ఐబి మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు అమెరికా నుంచి భారత్కు తిరిగి వస్తున్నారు. ఈ నెల ఐదున విచారణకు హాజరవుతారని దర్యాప్తు బృందానికి సమాచారం ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్ గా ఉన్న ప్రభాకర్ రావు ఎట్టకేలకు అమెరికా నుంచి తిరిగి వస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో పూర్తిగా సహకరిస్తానంటూ సుప్రీంకోర్టుకు అండర్టేకింగ్ లెటర్ రాసిచ్చారు. వన్ టైం ఎంట్రీ పాస్పోర్ట్ తనకు అందిన వెంటనే భారత్ వస్తారని చెప్పుకొచ్చారు. దీంతో పాస్పోర్ట్ అందిన మూడు రోజుల్లో ఆయన భారత్కు రావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు వెలుగులోకి వచ్చిన వెంటనే ప్రభాకర్ రావు దేశాన్ని వీడారు. గత పద్నాలుగు నెలలుగా ప్రభాకర్ రావు అమెరికాలోనే తలదాచుకున్నారు. ప్రభాకర్ భారత్కు వస్తున్న నేపథ్యంలో ఆయనను విచారించేందుకు దర్యాప్తు బృందం సిద్ధమవుతుంది. ప్రభాకర్ రావును విచారిస్తేనే ఫోన్ ట్యాపింగ్ కేసు కొలికి వచ్చే అవకాశం ఉంది. రెడీగా తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్న,
ఎస్ ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఏ వన్ గా ఈ కేసులో ఆయన ఉన్నాడు. అయితే కేసు నమోదైన దగ్గర నుంచి ఇప్పటి వరకు తను అమెరికాలోనే తలదాచుకుంటున్నాడు. గత పద్నాలుగు నెలల కాలం నుంచి అనేక సందర్భాల్లో దర్యాప్తు బృందం ఆయనను ఇండియాకు వచ్చి దర్యాప్తులో పాల్గొనాలి, విచారణకు సహకరించాలని తెలియజేసినప్పటికీ కూడా ఆయన ఇప్పటి వరకు విచారణకు హాజరు కాలేదు. పైగా ఒకవైపున కోర్టులో పిటిషన్లు దాఖలు చేసి తనకు ఈ కేసు నుంచి విముక్తి కల్పించాలి, తన ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని తనకు ఆ క్యాన్సర్తో పోరాడుతున్నాను, మరోవైపు ఇతర అనారోగ్య సమస్యలు అనేవి వేధిస్తున్నాయి కాబట్టి తనను ఈ కేసు నుంచి బయటపడేయాలంటూ బెయిల్ పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. కానీ కోర్టులు మాత్రం ఖచ్చితంగా విచారణకు సహకరించాల్సిందే అంటూ నిగ్గు తేల్చి చెప్పాయి. మరోవైపు రీసెంట్ గానే ఆ కోర్టు నోటీసులను కూడా ఇవ్వటం జరిగింది. ఆయన ఇంటికి నోటీసులు కూడా అంటించారు. జూన్ ఇరవైలోగా విచారణకు హాజరు కావాలి, విచారణకు హాజరు కాకపోతే మాత్రం ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్తామన్నటువంటి విషయాలను కూడా తెలియజేశారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పుడు ఖచ్చితంగా ఇండియాకు రావాల్సి వచ్చింది.
ఇక ఈ దీన్ని దృష్టిలో పెట్టుకునే అన్ని వైపులా దారులన్నీ మూసుకుపోయినటువంటి నేపథ్యంలోనే ఇక తాను ఇండియాకు వచ్చి విచారణలో దర్యాప్తు బృందానికి ఫోన్ ట్యాపింగ్ కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకు తను విచారణలో సహకరిస్తారన్నటువంటి విషయాలన్నింటిని కూడా మెన్షన్ చేస్తూ ఆయన దర్యాప్తు బృందానికి ఒక లేఖ రాశారు. అలాగే మరోవైపున సుప్రీంకోర్టుకు సైతం ఒక అండర్టేకింగ్ లెటర్ను కూడా రాసినట్లు సమాచారం అందుతోంది. ఈ లెటర్ ద్వారా ఆయన కొన్ని కీలక విషయాలు అంటే కొన్ని అనుమతులను కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా తను విచారణకు సహకరిస్తాను కానీ తన ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని తనను అరెస్టు చేయటము, అలాగే ఏ రకమైనటువంటి హెరాస్మెంట్ అనేది తనకు ఎదురవ్వకుండా తగిన ఆర్డర్స్ అనేవి పోలీసు శాఖకు ఇవ్వాలి, దర్యాప్తు బృందానికి ఇవ్వాలనేటువంటి విషయాలన్నింటిని కూడా మెన్షన్ తన పిటిషన్ల ద్వారా మెన్షన్ చేసినప్పుడు కోర్టుకి ఆ కోర్టు సైతం వాటన్నిటికీ అనుకూలంగా స్పందిస్తూ దర్యాప్తు బృందాన్ని తనను కేవలం విచారణ చేయండి కానీ అరెస్టు చేయడానికి వీల్లేదు, పూర్తిగా ఏ విషయాన్ని కూడా రాబట్టొచ్చినటువంటి పూర్తి అన్ని రకాలైనటువంటి ఆర్డర్స్ ను ఇవ్వడం జరిగింది. ఇక కోర్టు ఇచ్చినటువంటి తీర్పును బట్టి ఇప్పుడు తను జూన్ ఐదవ తేదీలోగా దర్యాప్తు బృందం ఇండియాకు వచ్చి దర్యాప్తు బృందానికి సహకరించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రస్తుతం ఆయనకున్నటువంటి పాస్పోర్ట్లు మొత్తాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. వాటన్నింటినీ రద్దయ్యే నేపథ్యంలోనే ఇప్పుడు వన్ టైం ఎంట్రీ పాస్పోర్ట్ అనేది ఆయనకు దక్కాల్సి ఉంది. వన్ టైం ఎంట్రీ పాస్పోర్ట్ అనేది వచ్చిన తర్వాత ఈ మూడు రోజుల్లో ఎప్పుడైతే పాస్పోర్ట్ అనేది ఆయనకు చేరుతుందో ఆ వన్ టైం ఎంట్రీ పాస్పోర్ట్ చేరిన వెంటనే ఇండియాకు రాబోతున్నారు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్ గా ఉన్నటువంటి నిందితుడు. ఇప్పుడు ఆయన ఒక ఐదు రోజులు నాలుగు రోజుల్లోనే ఐదవ ఐదవ తేదీ విచారణకు హాజరవుతారని తెలియజేస్తూనే ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు వన్ టైం ఎంట్రీ పాస్పోర్ట్ అనేది ఆయనకు చేరుకోవాలి. చేరుకున్న తర్వాత ఆయన ఇండియా రావాలి. ఇండియా వచ్చిన వెంటనే వాస్తవానికి మనకు అందినటువంటి సమాచారాన్ని బట్టి ఇప్పుడు ఈ కేసులలో ముఖ్యంగా హై ప్రొఫైల్ కేసులలో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఇండియాకు వచ్చినటువంటి వెంటనే వారిని ఎయిర్పోర్ట్లలోనే అదుపులోకి తీసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జూన్ ఐదవ తేదీన ఆయన ఎప్పుడైతే ఇండియాలోకి అడుగు పెడతాడో హైదరాబాద్లో అడుగు పెట్టిన మరుక్షణమే దర్యాప్తు బృందం ఆయన్ను అదుపులోకి తీసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి పూర్తిగా ఆయన్ను విచారిస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావే అన్నిటికీ కారణం ఈ ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించి అనేది ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా తెలియజేశారు. గతంలో అరెస్ట్ అయినటువంటి రీసెంట్ గా శ్రవణ్ ఏ సిక్స్ గా ఉన్నటువంటి శ్రవణ్ రావు సైతం ఆయన పేరే తెలియజేయడం జరిగింది. అంతకంటే ముందు మొట్టమొదటిసారి అరెస్ట్ అయినటువంటి ఎస్ఐబి మాజీ డిఎస్పీగా ఉన్నటువంటి ప్రణీత్ రావు కావచ్చు, తిరుపతన్న, భుజంగరావు, అలాగే టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు, వీళ్ళందరూ కూడా వారు నిర్వహించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కార్యకలాపాలలో భాగంగా వీటన్నిటికీ కర్త, కర్మ, క్రియ, డైరెక్షన్స్ అన్ని కూడా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఆధ్వర్యంలోనే ఆయన డైరెక్షన్ లోనే చేశామన్నటువంటి విషయాలన్నీ కూడా తేటతెల్లం చేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్లు కొంతమంది కీలక అప్పటి ప్రభుత్వంలో చాలా కీ రోల్ ప్లే చేసినటువంటి ప్రతిపక్ష నేతలుగా, అంటే ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నారు, అప్పుడు ప్రతిపక్ష నేతలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్లన్నీ కూడా ట్యాపింగ్ గురైనటువంటి నేపథ్యంలోనే ఆ డైరెక్షన్స్ అన్ని కూడా ప్రభాకర్ రావు ద్వారానే వెళ్ళాయి, అప్పుడు చీఫ్ గా ఉన్నటువంటి వ్యక్తి ద్వారా. సో వీటన్నిటికీ సంబంధించి వీళ్ళు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్లు ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా ఏ వన్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావును విచారించాల్సినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే పద్నాలుగు నెలల నుంచి ఆయన వివిధ కారణాలతో ఇండియాలో ఇండియాకి రాకుండా విదేశాల్లోనే తప్పించుకు తిరుగుతున్నాడు. సో ఇప్పుడు ప్రస్తుతం ఇక అన్ని దారులు మూసుకుపోవడంతో ఒకవైపున కోర్టులు ఖచ్చితంగా విచారణకు సహకరించాలని తెలియజేస్తున్నాయి, మరోవైపున దర్యాప్తు బృందం ఆ విచారణకు రావాలి, లేదంటే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయన్నటువంటి విషయాలకు సంబంధించి హెచ్చరికలు కూడా జారీ చేశాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అన్ని దారులు మూసుకుపోవడంతో త్వరలోనే కోర్టు ఇచ్చినటువంటి పర్మిషన్లకు సంబంధించి ఆయన ఒక అండర్టేకింగ్ లెటర్ ను సుప్రీంకోర్టుకు తెలియజేసి వన్ టైం ఎంట్రీ పాస్పోర్ట్ అనేది అందగానే జూన్ ఐదవ తేదీ వరకు వచ్చి విచారణలో పాల్గొంటారనే విషయాలను కూడా తెలియజేసినట్లు సమాచారం అందుతోంది.
Right Ratna, thank you. Telangana Congress incharge Meenakshi Natarajan party వ్యవహారాలపై మరింత దృష్టి సారించారు. ఇందులో భాగంగా వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. ఇవాళ మూడో రోజు కూడా ముఖ్య నేతలతో సమీక్ష నిర్వహించనున్నారు. కాసేపట్లో ఈ సమావేశం ప్రారంభం కానుంది. ముఖ్యంగా ఇవాళ సికింద్రాబాద్, నాగర్ కర్నూలు, హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాలపై సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. నియోజకవర్గాల్లో అంతర్గత సమస్యల పరిష్కారంపై ఫోకస్ చేస్తున్నారు ఆమె. అదేవిధంగా కాంగ్రెస్ పాలనపై ప్రజల స్పందనను ఆరా తీస్తున్నారు మీనాక్షి నటరాజన్. అండ్ స్థానిక ఎన్నికల్లో పార్టీల బలాబలాల గురించి ఎంక్వైరీ చేయనున్నారు. కాగా ఈ నెల ఐదో తేదీ వరకు హైదరాబాద్లో ఉండనున్నారు మీనాక్షి నటరాజన్. రైట్, ఇక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వరుస భేటీలకు సంబంధించి డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మీనాక్షి నటరాజన్ వరుసగా వన్ టు వన్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా ఆ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ ఐదవ రోజు ఇవాళతో ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు, కంటెస్టెడ్ ఎమ్మెల్యేలతో ఈ వన్ టు వన్ సమావేశాలు పూర్తి కాబోతా ఉన్నాయి. మొదట మొదటి రోజున ఏడు పార్లమెంట్ నియోజకవర్గాలు అంటే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి, జహీరాబాద్, వాటితో పాటుగానే మెదక్, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు అలాగే ముఖ్య నేతలతో వన్ టు వన్ సమావేశం అయ్యారు. ఆ తర్వాత ఆ అటు చేరెల్ల, మహబూబ్ మహబూబ్ నగర్ ఎమ్మెల్యేలతో పాటు హైదరాబాద్ ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు. ఆ ఆ అనంతరం కూడా నిన్న ఖమ్మంలో కూడా ఖమ్మం, మహబూబాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గాల ఆ ఎమ్మెల్యేలు, కంటెస్టెడ్ ఎమ్మెల్యేలతో భేటీ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ అనంతరం ఆ అటు నల్గొండ అలాగే భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు అలాగే కంటెస్టెడ్ ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు. ఇవాళ ఆ ప్రస్తుతం ఆ హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కంటెస్టెడ్ ఎమ్మెల్యేలతో భేటీ అవుతున్నారు. ఆ అనంతరం వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గాలలో పోటీ చేసినటువంటి అభ్యర్థులు అలాగే ఎమ్మెల్యేలతో మీనాక్షి నటరాజన్ భేటీ అవుతారు. ఆ చివరిగా కూడా అటు ఆ పూర్తి స్థాయిలో కూడా ఇవాళతో ఈ యొక్క సమీక్ష సమావేశాలు పూర్తి కాబోతా ఉన్నాయి. అన్ని ఆ నేతలందరితో పాటు ఈ పార్లమెంట్ నియోజకవర్గాల ముఖ్య నేతలతో భేటీల అనంతరం ఇవాళ ఎంపీలు అలాగే కంటెస్టెడ్ ఎంపీలు, కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు పార్లమెంట్ సభ్యులు, వారితో పాటుగానే రాజ్యసభ సభ్యులతో కూడా ఆమె వన్ టు వన్ సమావేశం కాబోతా ఉంది. అయితే ఓటమి పాలైనటువంటి కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థులతో కూడా ఆమె వన్ టు వన్ సమావేశం కాబోతా ఉన్నారు. అలా అదేవిధంగా ఎమ్మెల్సీలతో కూడా అటు మీనాక్షి నటరాజన్ భేటీ కాబోతా ఉన్నారు. వరుసగా పార్టీకి సంబంధించినటువంటి క్షేత్రస్థాయిలో ఎటువంటి చర్చ జరుగుతా ఉంది, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి పథకాల పనితీరు క్షేత్రస్థాయిలో ప్రజలు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారా, ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు, తీసుకుంటున్నటువంటి విధానాలు, వీటితో పాటుగానే ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి క్యాడర్ ఏం ఫీల్ అవుతా ఉన్నారు, వారు ఏమన్నా ఆ ప్రభుత్వానికి సంబంధించి కొంత అసంతృప్తితో ఏమైనా ఉన్నారా అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. మరోవైపు అటు పార్టీలో ఉన్నటువంటి నేతలు ఆ అంతర్గత విభేదాలు ఏమైనా మీ మీ నియోజకవర్గాల్లో తలెత్తుతా ఉన్నాయా అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ ఇవాళ అడిగి తెలుసుకోనున్నారు. వరుసగా ఇవాళ జరగబోయేటటువంటి పార్లమెంటు ఆ మూడు పార్లమెంటు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, కంటెస్టెడ్ ఎమ్మెల్యేలతో భేటీ కానున్నారు. మొదట సికింద్రాబాద్, ఆ తర్వాత వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కంటెస్టెడ్ ఎమ్మెల్యేలతో ఆమె భేటీ అవుతారు. ఆ తర్వాత చివరిగా నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మె అటు కంటెస్టెడ్ ఎమ్మెల్యేలతో భేటీ అవుతారు. ఆ తర్వాత ఎమ్మెల్సీలతో భేటీ అయిన తర్వాత చివరిగా ఆ పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోటీ చేసి గెలిచినటువంటి ఎంపీలు, అదేవిధంగా కంటెస్ట్ కంటెస్ట్ చేసి ఓటమి పాలైనటువంటి ఎంపీ అభ్యర్థులతో కూడా ఆమె నేరుగా మాట్లాడబోతా ఉన్నారు. మాట్లాడి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ప్రభుత్వ పనితీరుకు జనంలో వస్తున్నటువంటి రెస్పాన్స్ తో పాటు ఇంకేమైనా మార్పులు చేయాల్సి ఉందా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఆమె ఆరా తీయబోతా ఉన్నారు. దాంతో పాటుగానే పార్టీకి అత్యంత లాయలిస్టులుగా, అదేవిధంగా దీర్ఘకాలికంగా పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి నేతలు అసంతృప్తిగా ఉన్నారా, మీరేమైనా పదవులు ఆశిస్తా ఉన్నారా, మీరు ఇతర పదవులు ఏమైనా ప్రభుత్వంలో కానీ అటు పార్టీలో కానీ ఇతర పదవులు ఏమైనా ఆశిస్తా ఉన్నారా అనేటటువంటి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆమె ఆ నేతల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఇవాళతో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో నూట పంతొమ్మిది మంది అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పొందినటువంటి అభ్యర్థులు, ఎమ్మెల్యేలతో పాటు ఓటమి పాలైనటువంటి అభ్యర్థులు మొత్తం కలుపుకొని నూట పంతొమ్మిది మంది అభ్యర్థులతో కూడా ఆ ఈ యొక్క వన్ టు వన్ సమావేశం పూర్తి కాబోతా ఉంది. పదిహేడు పార్లమెంట్ లో ఉన్నటువంటి
పదిహేడు పార్లమెంట్ లో ఉన్నటువంటి ఎంపీ కంటెస్ట్ అదే తో ఇవాళ సమావేశం జరిగిన అనంతరం అభి
శాసన మండలి సభ్యులు, ఇటీవల ఎంపికైనటువంటి సభ్యులతో పాటుగానే ఓవరాల్ గా ఉన్నటువంటి ఆరుగురు ఆ కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సభ్యులు కూడా ఈ యొక్క వన్ టు వన్ సమావేశంలో భేటీ అవుతారు. ఒక్కొక్కరికి దాదాపు పది నిమిషాలు మీనాక్షి నటరాజన్ అవకాశం ఇచ్చారు.
మీనాక్షి నటరాజన్ అవకాశం ఇచ్చారు. ఆ పది నిమిషాల పాటు వారికి ఉన్నటువంటి సమస్యలతో పాటుగానే ప్రభుత్వ పనితీరు, అదే విధంగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగానే ప్రభుత్వం ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఆ విధి విధానాలను కూడా జనంలో ఎటువంటి చర్చ జరుగుతూ ఉంది, పార్టీ బలోపేతానికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి కార్యాచరణ ఏ విధంగా ఉంది, వాటితో పాటుగానే పూర్తి స్థాయిలో భవిష్యత్తులో పార్టీ బలోపేతం కోసం తీసుకుంటున్నటువంటి అటు కార్యవర్గం కావచ్చు, దాంతో పాటుగానే కార్యవర్గ కూర్పులో మీరేమైనా చోటు ఆశిస్తున్నారా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. అదేవిధంగా మొదటి రోజు నిర్వహించినటువంటి పలు పలు పార్లమెంట్ నియోజకవర్గాల నేతలు మంత్రివర్గంలో తమకు చోటు కల్పించాలని అటు ప్రేమ్ సాగర్ రావుతో పాటు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ఇతర ఎమ్మెల్యేలు కూడా వారికి ఇచ్చినటువంటి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను కూడా మీనాక్షి నటరాజన్ వద్ద గుర్తు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. వారికి ఉన్నటువంటి ఎలిజిబిలిటీస్ ను కూడా మీనాక్షి నటరాజన్ వద్ద పెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే ఇవాళతో పూర్తి స్థాయిలో నూట పంతొమ్మిది మంది అభ్యర్థులతో ఈ యొక్క వన్ టు వన్ సమావేశం పూర్తి కాబోతా ఉంది. ఎమ్మెల్సీలు, ఎంఏ ఎంపీలతో కూడా ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పార్టీ పట్ల, ప్రభుత్వం పట్ల ఏ విధమైనటువంటి అభిప్రాయాన్ని జనం వ్యక్తం చేస్తున్నారు అనేది కూడా పూర్తి స్థాయిలో తెలుసుకుంటారు. ఆ తర్వాత ఏఐసిసికి వెనువెంటనే పార్లమెంట్ వారిగా జరిగినటువంటి వన్ టు వన్ సమావేశాల్లో నేతలు వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాలను కూడా ఎప్పటికప్పుడు అగ్రనేతల దృష్టికి ఒక నివేదిక రూపంలో కూడా మీనాక్షి నటరాజన్ ఫ్యాక్స్ చేస్తున్నారు, మెయిల్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని త్వరలో జరగబోయేటటువంటి ఆ కార్యవర్గ కూర్పు కావచ్చు, దాంతో పాటుగానే మంత్రివర్గ విస్తరణ కావచ్చు, వీటికి సంబంధించి కూడా కొంత నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీ కీలకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను అంచనా వేస్తూనే నేతల అభిప్రాయాలను తీసుకుంటూనే అదేవిధంగా ఆ అధిష్టానం కూడా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ మీద ఫోకస్ చేసింది. మంత్రివర్గ విస్తరణ చేపట్టాలనేటటువంటి భావిస్తా ఉన్న నేపథ్యంలో ఈ నెల నాలుగవ తేదీన కూడా మరోసారి సీఎం రేవంత్ రెడ్డితో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ ముఖ్య నేతలు కూడా ఢిల్లీ వెళ్ళి మరోసారి అధిష్టాన పెద్దలతో చర్చించిన అనంతరం కార్యవర్గ కూర్పులో కీలకమైనటువంటి పదవులైన వర్కింగ్ ప్రెసిడెంట్లతో పాటు వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీల పదవుల్లో కూడా కొంత క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా వివిధ జిల్లాలకు సంబంధించి ప్రాతినిధ్యం లేదు.
Right
ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ఇప్పటివరకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. కాబట్టి ఆయా జిల్లాల నుంచి ఎవరికి అవకాశం ఇవ్వాలనేది కూడా సీనియర్ నేతలు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఆ అటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అభిప్రాయాల సేకరణ చేసేటటువంటి ఆ అవకాశం అయితే స్పష్టమవుతా ఉంది. ఓవరాల్ గా క్షేత్రస్థాయిలోని జనం ఏమనుకుంటున్నారు, అదేవిధంగా నేతల అభిప్రాయాలు మీరేమనుకుంటున్నారు, మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అంతర్గత పోరు లేకుండా మీరు అందరితో కలిసికట్టుగా పనిచేసుకోవాలి, పదవుల్లో ఉన్నటువంటి నేతలు ఏ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అసంతృప్తితో ఉండరాదు అనేది కూడా ఆమె సర్ది చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వేచి ఉంటే గనక కాంగ్రెస్ పార్టీ నేరుగా ఇళ్ల వద్దకే వచ్చి పదవులు అప్పగిస్తుంది. వారి యొక్క సీనియారిటీని, దాంతో పాటుగానే వారు అందించినటువంటి సేవలను గుర్తుపెట్టుకొని వారికి పదవులను కట్టబెట్టడం జరుగుతుంది. కొంత ఓపికతో వేచి చూడాలి అనేది కూడా ఆమె వన్ టు వన్ సమావేశాల్లో చెప్పినట్లయితే తెలుస్తా ఉంది. దాంతో పాటుగానే ఒకవైపు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో అభి వారి వారి అభిప్రాయాలు, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ప్రభుత్వ పాలసీలు, దాంతో పాటుగానే పథకాల గురించి మీరేమనుకుంటున్నారు, మీ మీ నియోజకవర్గాలకు సరైన రీతిలో కూడా నిధులు అభివృద్ధి సంక్షేమ పథకాలలో మీకు ప్రియారిటీ ఇస్తున్నారా లేదా ఇంకేమైనా అసంతృప్తితో ఉన్నారా అనేది కూడా పూర్తి స్థాయిలో తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
right
Anil.
right Raju, thank you. Sharmistha Panoli అరెస్టుపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. పోలీసుల తీరును తీవ్రంగా ఖండించారు. పవన్ తన ట్వీట్లో శర్మిష్ఠ పనోలి వీడియో వల్ల కొంతమందికి బాధాకరమైన, హానికరమైన విషయం జరిగింది. ఆమె తన తప్పును ఒప్పుకొని వీడియోను తొలగించి క్షమాపణ చెప్పింది. కానీ పశ్చిమ బెంగాల్ పోలీసులు చర్యలు తీసుకుని శర్మిష్ఠపై చర్యలు చేపట్టారు. కానీ ప్రజలచే ఎన్నికైన నాయకులు, టీఎంసీ ఎంపీలు సనాతన ధర్మాన్ని అవహేళన చేసినప్పుడు కోట్లాది మందిపై పడిన లోతైన తీవ్రమైన బాధ గురించి పోలీసులు స్పందించలేదన్నారు. విశ్వాసాన్ని హేళన చేసి మాట్లాడినప్పుడు బెంగాల్ పోలీసుల ఆగ్రహం ఎక్కడా, వారి క్షమాపణ ఎక్కడా, వారిని వేగంగా అరెస్టు చర్యలు చేపట్టడం ఎక్కడా అని ప్రశ్నించారు.
ఎవరు చేసినా సరే దేవనిందను ఎల్లప్పుడూ ఖండించాలని, సెక్యులరిజం కొందరికి రక్షణ కవచంగా మరికొందరికి కత్తిగా ఉండకూడదన్నారు. అది రెండు వైపులా సమానంగా ఉండాలని పశ్చిమ బెంగాల్ పోలీసుల తీరును దేశం మొత్తం చూస్తుందన్నారు. అందరికీ న్యాయంగా వ్యవహరించండి అని పవన్ చెప్పుకొచ్చారు.
The amount of harassment you've done. Being in a democracy, this is not a fucking democracy.
अपने बोलने को डेमोक्रेसी है, वो तो डेमोक्रेसी नहीं है। बोलने का आगे सोचने नहीं है, वो तो डेमोक्रेसी नहीं है, डेमोक्रेसी बता रही है। किसको डेमोक्रेसी बोलता है?
మహారాష్ట్రలోని పూణేకు చెందిన పంతొమ్మిది ఏళ్ల చరిష్మా పనోలి అనే అమ్మాయిని కోల్కతా పోలీసులు అరెస్టు చేయడం సంచలనంగా మారింది. operation sindoor గురించి ఆమె ఇన్స్టాలో పోస్టు చేసిన వీడియోపై ఎలాంటి కారణం లేకుండా పాక్పై భారత్ దాడులు చేసింది అంటూ ఒక పాకిస్తాన్ అమ్మాయి కామెంట్ చేసింది. దీంతో కోపంగా రియాక్ట్ అయిన షర్మిష్ఠ పహల్గాం దాడి, ఉగ్రవాదులకు పాకిస్తాన్ సపోర్ట్ గురించి ఎప్పుడు వినలేదా అని ప్రశ్నించింది. ఉగ్రవాదులు వ్యవహరించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. దీంతో యువతి షర్మిష్ఠపై కోల్కతా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వీడియో వివాదాస్పదమైందని తెలుసుకున్న షర్మిష్ఠ దాన్ని డిలీట్ చేసి క్షమాపణలు చెప్పింది. ఈ క్రమంలో ఆమెను అరెస్టు చేసిన పోలీసులు షర్మిష్ఠను కోల్కతా తీసుకొచ్చి మరి అలీపూర్ కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు ఆమెను పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి పంపింది. దీంతో పశ్చిమ బెంగాల్లో జరిగే ఘోరాలపై స్పందించని కోల్కతా పోలీసులు పక్క రాష్ట్రాల్లో వ్యక్తులు వీడియోలు చేస్తే మాత్రం వేల కిలోమీటర్లు వెళ్లి మరి అరెస్టులు చేస్తారంటూ విమర్శలు వస్తున్నాయి. రైట్, ఇక షరీష్ మిశ్రా పనోలి అరెస్టుపై మరిన్ని డీటెయిల్స్ మహేందర్ లైవ్ లో అందిస్తారు. మహేందర్,
షర్మిష్ఠ పనోలి పంతొమ్మిదేళ్ల లా చదువుతున్నటువంటి ఒక యువతి చేసిన ఒక వీడియో ఇప్పుడు సంచలనంగా మారింది. తన అరెస్టు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే ఈ షర్మిష్ఠ చేసినటువంటి వీడియో సారాంశం మనం మాట్లాడుకున్నట్లయితే, అంటే పాకిస్తాన్ చెందినటువంటి అంటే తాను operation sindoor గురించి, ఆపరేషన్ అయితే సింధూర్ కన్నా ముందు పహల్గామ్ దాడిని గురించినటువంటి ఒక వీడియో చేసి దాన్ని కౌంటర్గా పాకిస్తాన్ చెందినటువంటి ఒక యూట్యూబర్ ఒక వీడియో దాంట్లో కామెంట్ చేస్తూ భారత్ అంటే ఎలాంటి అంటే సంబంధం లేకుండానే, ఎటువంటి తప్పు లేకుండానే పాకిస్తాన్ పైన దాడి చేసింది అన్నట్టుగా అక్కడ వీడియోలో ఒక కామెంట్ పాకిస్తాన్ నుంచి రావడంతో ఈ దీంతో శర్మిష్ఠ చాలా సీరియస్ అయిపోయి అసలు operation sindoor గురించి, operation sindoor కన్నా ముందు పహల్గామ్లో జరిగిన దాడి గురించి, ఆ దాడికి సంబంధించినటువంటి దాంట్లో అంటే దాదాపు ఒక మతాన్ని టార్గెట్ చేసుకుని హిందువులను మాత్రమే చంపడం, హిందూ స్త్రీల సింధూర్ను తొలగించడం, ఇవన్నీ మొత్తం కూడా ఆ వీడియోలో అట్లా మొత్తం కూడా ఆ జరిగినటువంటి చిట్చాట్లో కలిసాయి. మరి దాని కౌంటర్గా శర్మిష్ఠ ఒక వీడియో విడుదల చేసింది. దాంట్లో అంటే ఇప్పటికే భారత్లో అంటే పహల్గామ్ తర్వాత తర్వాత operation sindoor గురించి మొత్తం యావత్ ప్రపంచం అంతా కూడా భారత్ను మెచ్చుకుంటుంది. అలాగే ప్రతి ఒక్క ముస్లింలు, భారత్లో ఉండేటువంటి ముస్లింలు సైతం దేశంలో అంతర్గతంగా ఎన్ని గొడవలు ఉన్నా దేశం అంటే ఒక్కటవుతాం, ఇదంతా కూడా అల్లాహు అక్బర్ అన్నట్టుగా ఒక నినాదంతో కేవలం హిందువులను టార్గెట్ చేసి పహల్గామ్లో హిందువులను మాత్రమే చంపారు కాబట్టి భారత్లో పా ముస్లింలందరూ కూడా దీన్ని ఖండించారు. ఇస్లాం చాటున ఇస్లాం అంటే దీని చాటున ఉగ్రవాదులు ఎవరు చేసినా కూడా తప్పే అన్నట్టుగా ఖండించారు. అదే కోణంలో అందరు నెటిజన్లు కావచ్చు, యూట్యూబర్లు కావచ్చు, అందరూ కూడా మాట్లాడుతున్న విషయం. అయితే ఈ శర్మిష్ఠ పనోలి ఒక లా విద్యార్థి కూడా ఇదే కోణంలో వీడియో చేసింది. భారత్ చేసినటువంటి operation sindoor గురించి గర్వంగా తన వీడియో చేయడం జరిగింది. దాంట్లో పాకిస్తాన్ చెందినటువంటి ఒక అమ్మాయి కామెంట్ చేయడంతో ఆ దానికి ఆవేశంతో పోయినటువంటి శర్మిష్ఠ కొన్ని అంటే వివాదాస్పద అంటే ఏదైతే కోణంలో ఏ దాడి ఏదైతే ఇక్కడైతే మత సామరస్యం అంటే మత కల్లోలాలు సృష్టించాలని ఏ పాకిస్తాన్ నీడన ఉగ్రవాదులు పంచిపోతున్నారో ఆ పాకిస్తాన్ పంపినట్టు ఉగ్రవాదులు ఇక్కడ మత అంటే కల్లోలాలు సృష్టించాలని చేశారు. దానికి సంబంధించినటువంటి మాటలు మాట్లాడడంతో ఇప్పుడు ఆ భారత్లో తన పైన చాలా మంది అంటే మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు తను కూడా చాలా మంది విభేదించారు. అందుకు తగ్గట్టుగా తను కూడా క్షమాపణ చెప్పి వీడియో కూడా డిలీట్ చేసింది. దాంతో ఆ వీడియో పాకిస్తాన్లో సైతం వైరల్ కావడంతో ఆ పాకిస్తాన్ రాడికల్ ఇస్లామిక్ స్టూడెంట్స్ కూడా ఆ తనను హత్య చేస్తామని, అత్యారం అత్యాచారం చేస్తామని రకరకాల బెదిరింపులు కూడా పాల్పడ్డారు. సో మొత్తానికైతే అదంతా కూడా వీడియో డిలీట్ చేసింది, క్షమాపణ చెప్పింది. ఇదంతా సమసిపోయింది అనుకున్న క్రమంలో ఆ వీడియో కాస్త ఇప్పటికే అప్పటికే డౌన్లోడ్ చేసుకుని దాన్ని మొత్తం సోషల్ మీడియాలో వ్యాప్తి చేశారు. ఆ కోణంలో ఆ పలు చోట్ల ఆమెపై కేసులు నమోదు చేసిన కొన్ని రాష్ట్రాల్లో అంటే ఇదంతా కూడా సహజమే అనేటట్టుగా ఇలాంటి సమయంలో అరెస్ట్ చేయాలనుకున్నారు. కానీ బంగ్ పశ్చిమ బంగాల్ అంటే కలకత్తాలో అంటే మహారాష్ట్ర కూడా పశ్చిమ బెంగాల్లో ఒక వర్గం కోసం మాత్రమే పుట్టాను అనేటువంటి మమతా బెనర్జీ సర్కార్ ఆ ఈ అంటే ఈ వీడియోను అక్కడ వైరల్ అవ్వడంతో అక్కడ కొన్ని కేసులు కూడా నమోదయ్యాయి. మరి ఆ అమ్మాయి మీద కేసు అయినటువంటి విషయంలో అంటే జూన్ పన్నెండవ తేదీన అంటే మే పన్నెండవ తేదీన ఈ వీడియో వైరల్ అవ్వడం, దీనిపైన కేసు నమోదడంతో దాదాపు పూణేకు పదిహేను వందల కిలోమీటర్ దూరం ఉన్నటువంటి పూణేకు దాదాపు ఒక యాభై మంది పోలీసులను పంపించి ఈ శర్మిష్ఠ పనుల్ని అరెస్ట్ చేయించింది. అరెస్ట్ చేయించి అక్కడ ఆ జ్యుడిషియల్ ముందు అక్కడ దానికి ఇప్పుడు తన రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే కలకత్తాలో కావచ్చు, మొత్తం కూడా పశ్చిమ బెంగాల్లో మతమైన మతపరమైనటువంటి గొడవలు చూస్తున్నాం, హిందూ ఇళ్లను ఏ రకంగా దాడి చేస్తున్నా చూస్తున్నాం. ఇవన్నీ కూడా చూసినటువంటి మమతా బెనర్జీ సర్కార్ ఎవరిని కూడా పట్టు. ఇంకోటి, పశ్చిమ బెంగాల్లో టీఎంసీకి చెందినటువంటి ఎంపీలు సైతం హిందువులను, హిందూ మతాలను, హిందూ గౌరవం అంటే పూర్తిగా వీటన్నిటి కూడా ఎప్పటికీ అవహేళన చేస్తుంటారు. వీటి సైతం పట్టించుకోదు, వీటిని ఇంకా ఎంకరేజ్ చేసినట్టుగా తన పరిపాలన అనేది ఉంటుంది. మరి ఇదే కోణంలో A P deputy C M Pawan Kalyan కూడా స్పందించారు. ఇప్పుడు లౌకికవాద ముసుగులో ఒక వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేయడం మమతా బెనర్జీ సర్కార్ తగ్గదు. లౌకికవాదం అంటే అందరికీ ఒకే రక్షణ కవచంలో ఉండాలి, ఒకరి కత్తిలా మరొక అంటే చక్రంలా ఉండకూడదు అనేటట్టుగా తను మాట్లాడడం జరిగింది. మొత్తానికి ఈ విషయం కాస్త చిలికి గాని వాళ్ళలాగా అయిపోయింది. ఇప్పుడు I'm with Sharmishta అనేటట్టుగా, రిలీజ్ విత్ రిలీజ్ షర్మిల అన్నట్టుగా హ్యాష్ ట్యాగులతో సోషల్ మీడియాలో దద్దరిల్లుతుంది. ఒక హిందూ అమ్మాయి, అందులో భారతీయురాలు పాకిస్తాన్కు వ్యతిరేకంగా మాట్లాడితే ఈ భారత్లో అరెస్టు చేయడం అనేది ఇప్పుడు మొత్తం కూడా భారత్లో చర్చనీయాంశంగా మారింది. We stand with Sharmishta అంటూ మొత్తంగా భారత్లో మొత్తం కూడా ఇదంతా కూడా వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఏపీ డిప్యూటీ సీఎం కూడా దీనిపై స్పందించారు. మరి ఇప్పుడంతా కూడా శర్మిష్ఠ విడుదల గురించి, అలాగే శర్మిష్ఠకు సపోర్ట్గా భారత్ అయితే నిలిచింది. ఆ రకంగా సోషల్ మీడియాలో దద్దరిల్లుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right Mahender, thank you. యువకులకు అండగా నిలిచేందుకు రేవంత్ సర్కారు రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టింది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రేపు రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించనున్నారు. ఈ పథకంలో ఎంపికైన లబ్ధిదారులకు రేపటి నుంచి రుణ మంజూరు పత్రాలు జారీ చేయడానికి సర్కారు ఏర్పాటు చేసింది. ఈ ప్రక్రియను జూన్ తొమ్మిది వరకు కొనసాగించనుంది. అలాగే జూన్ పది నుంచి పదిహేను వరకు జిల్లా, నియోజకవర్గ స్థాయిలో వారికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తారు. లబ్ధిదారులు ఎంచుకున్న రంగంలో వారికి నైపుణ్యాలు మెరుగుపరచడానికి ట్రైనింగ్ కూడా ఇవ్వనున్నారు. జూన్ పదహారు నుంచి ఉపాధి యూనిట్ల ప్రారంభోత్సవాలకు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఆర్థిక చేయూతనందించి తమ కాళ్లపై తాము నిలబడేలా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని తీసుకురాగా ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా యువతీ యువకుల నుంచి పెద్ద ఎత్తున స్పందన లభించింది. పదహారు పాయింట్ రెండు రెండు లక్షల మంది సబ్సిడీతో కూడిన పెట్టుబడి సాయం కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ ఏడాదికి ఈ పథకం కింద ఐదు లక్షల మంది అర్హులను ప్రభుత్వం ఎంపిక చేయనుంది. దీనికోసం ఆరు వేల రెండు వందల యాభై కోట్ల నిధులను కేటాయించింది. ఇందులో భాగంగా మొదటి విడతలో రేపు లక్షలోపు యూనిట్లకు ప్రొసీడింగ్స్ ఇవ్వాలని నిర్ణయించింది. యాభై వేల వరకు వంద శాతం, లక్ష వరకు తొంభై శాతం, రెండు లక్షల వరకు ఎనభై శాతం, నాలుగు లక్షల వరకు డెబ్బై శాతం రాయితీ కింద రుణాలు మంజూరు చేయనున్నారు.